హలో అండి, హాయ్ ఎవ్రీవన్, అందరూ బాగున్నారా? చదువుతున్నారా? ఎలా చదువుతున్నారు? ఇంకా హెల్త్ అనేది ఎలా ఉంది? బాగుందా? ఎందుకంటే మన హెల్త్ బాగుంటేనే మనము బాగా చదవగలము, ఇంకా ఇంట్రెస్ట్ అనేది వస్తుంది. సో నేనైతే ఈరోజు ఇంకా మార్నింగ్ వచ్చేసి కరెంట్ అఫైర్స్ చదివాను అండ్ ఇంకా కంప్యూటర్ క్వశ్చన్స్ కూడా చదివాను ల్యాప్టాప్లో. సో ఇంకా కంప్యూటర్ అంటే ప్రీవియస్ బిట్స్ ఎలా వస్తున్నాయి అనేసి, ఇంకా ల్యాప్టాప్లోనే ఇంకా మ్యాథ్స్ పేపర్ కూడా, ప్రీవియస్ ఇయర్ పేపర్ కూడా ఎలా వస్తుంది అనేసి నేను ప్రిపేర్ అయ్యాను యాక్చువల్గా ఆర్ఆర్బి ఎన్టీపీసీకి. ఎందుకంటే ఇప్పుడు ఎగ్జామ్ నాకు 14th ఉంది. యాక్చువల్గా నేను మొన్న బీఈడి డిఈడి ఉంది కదా, ఇంకా దానికే ఇంకా ప్రిపేర్ అయ్యాను. అంటే అందులో మ్యాథ్స్ కూడా ఇప్పుడు దీనికైతే ఉపయోగపడుతుంది. ఇంకా అది జనరల్ సైన్స్ కూడా అంటే దీనికి కొంచెం అంటే తక్కువనే వస్తుంది, కానీ గ్రూప్ డికి కూడా ఉపయోగపడుతుంది. సో నేను ఈరోజు వచ్చేసి కాలం అండ్ పని అంటారు కదా, నేనైతే తెలుగు మీడియంలోనే ప్రిపేర్ అవుతున్నాను. సో వచ్చేసి ఒక ప్రాబ్లము ఇది వచ్చేసి మనకు ఏ ప్లస్ బి 2 ఇద్దరు కలిపి అంటే 12 డేస్ చేస్తారు. ఇంకా బి ఒకటే 28 చేస్తాడు. అప్పుడు ఏ ఒకటి ఎన్ని డేస్ చేస్తారు అనేసి ఒక క్వశ్చన్ ఉంటుంది కదా, దీనికి నేను ఒక షార్ట్ కట్ చెప్తాను చూడండి. Quick method 20 T1 equal to capital T into T2 by capital T minus T2. ఇది అనేది ఫార్ములా. ఇక ఇది డైరెక్ట్ మనము కనుక్కోవచ్చు. అంటే బి అనేది ఇస్తారు కానీ ఏ అనేది ఇవ్వరు. సో మనము ఏ అనేది కనుక్కోవాలి కాబట్టి మనకు 20 అదే ఇప్పుడు క్యాపిటల్ టీ అనేది మనము బిని అదే 28 తీసుకోవాలి. అప్పుడు 28 ఇంటూ 12, 28 మైనస్ 12 చేస్తే మనకి ఎంత వస్తుంది? 16 వస్తుంది. సో టోటల్ మనకి 21 డేస్ అనేది వస్తుంది. అంటే ఏ ఒకడే పనిని పూర్తి చేయుటకు ఎన్ని డేస్ పడుతుంది అని అంటే 21 డేస్. ఇంకా నేను ఇంతకంటే ముందు ఒకటి చూపించాను కదా, ఎక్స్ వైలు 20 అండ్ అంటే 20 అండ్ 30 డేస్లలో చేస్తారు. అంటే డైరెక్ట్ వారిద్దరు కలిసి ఒకటే పనిని ఎన్ని డేస్లలో చేస్తారు అనేసి ఇది కూడా ఒక షార్ట్ కట్ ట్రిక్. వచ్చేసి X plus X into Y by X plus Y. Direct మనము X into Y by X plus Y అనే ఈ యొక్క ఫార్ములా జస్ట్ ఇది డైరెక్ట్ది. ఇంత డైరెక్ట్ క్వశ్చన్స్ అనేది అంటే సమ్ టైమ్స్ అయితే ఇస్తారు, కానీ ఇంత అంటే షార్ట్గా అయితే అడగలేరు ఎగ్జామ్లో. బట్ నేనైతే మనకు అనేది ఒక ఐడియా రావాలి కదా, ఒక ఫస్ట్ చిన్నదాని నుండే మనం పెద్దది నేర్చుకోగలము. సో నేనైతే ఈరోజు కాలము అండ్ పని నుండి నేను అది ప్రాబ్లమ్స్ అయితే నేర్చుకున్నాను. ఇంకా మనకి ఒక పనిని ఇంకా ఏబి అంటే ఏ ప్లస్ బి ఇద్దరు కలిపి 12 డేస్, బి ప్లస్ సి ఇద్దరు కలిపి 15 డేస్, సి ప్లస్ ఏ ఇద్దరు కలిపి 20 డేస్. అంటే ఈ మొత్తం ఈ ముగ్గురు అంటే సపరేట్ సపరేట్గా ఎన్ని డేస్లు చేస్తారనేసి మనం కనుక్కోవాలి. దీన్ని కూడా ఫార్ములా వచ్చేసి 2 ఇంటూ, అంటే ఇది మనము, ఇది నేను మీకు మళ్ళీ నేను నెక్స్ట్ వీడియోలో పెట్టినప్పుడు ఈ ఫార్ములా అనేది ఎలా తీసుకోవాలో అయితే చెప్తాను. ఎందుకంటే నేను అక్కడ రాయలేదు, రాయకుండా డైరెక్ట్ చెప్తే అర్థం కాదు కదా. అంటే యాక్చువల్గా నేనైతే ఎలా తీసుకున్నా, 2 into A into B into C by BC plus AC plus AB. ఇది డైరెక్ట్గా అంటే మనకు ఏ ప్లస్ ఇద్దరు కలిపి A plus B 12 days, B plus ఇద్దరు కలిపి చేసినప్పుడు అలా డైరెక్ట్గా ఒకటి ఉంటుంది. ఎందుకంటే మనకి ఇది ఒక డైరెక్ట్ క్విక్ మెథడ్ అన్నమాట. అంటే లెంత్గా ఉంటుంది, మనం సపరేట్గా చేయాలంటే ఒక్కొక్కటి తీసుకొని చేయాలంటే చాలా టైం పడుతుంది కదా. ఇదైతే ఈజీగా ఇలాంటి మోడల్గా వచ్చినప్పుడు అయితే ఈ ఫార్ములా అనేది గుర్తుపెట్టుకొని అయితే చేయగలము. ఇంకా వచ్చేసి నేను ఇంకా ప్రాఫిట్ అండ్ లాస్ నుండి కూడా కొన్ని ఫార్ములాస్ నేర్చుకున్నాను. దాని ఇంకా మ్యాథ్స్, ఎందుకంటే దీంట్లో ఆర్ఆర్బి ఎన్టీపీసీలో నెగిటివ్ మార్క్స్ ఉంటుంది. సో నేనైతే ఇదైతే ఫస్ట్ టైం రాస్తున్నాను, ఇంతకుముందు నేను ఎప్పుడు అటెంప్ట్ చేయలేదు. సో ఇంకా ఎలా అంటే ఇక చూడాలి, ఎందుకంటే ఇందులో మనకి ఇక నెగిటివ్ ఉంటుంది కాబట్టి అక్యురసీగా పెట్టాలి. అక్యురసీగా పెడితేనే మనకు మార్క్స్ అనేవి మంచిగా వస్తాయి. లేకపోతే నెగిటివ్ పెడితే అంటే ఇంకా పెట్టినది కూడా అంటే మనకి ఇంకా ఇంకా ఎక్స్ట్రా కూడా పోతాయి కాబట్టి. సో ఇంకా నేను మళ్ళీ వచ్చేసి మార్నింగ్ అయితే నేనైతే అది కంప్యూటర్, ఇందులో కొన్ని కంప్యూటర్ నుండి కూడా 4-5 బిట్స్ అనేది కూడా వస్తున్నాయి. సో నేను కంప్యూటర్ నుండి కూడా కొన్ని బిట్స్ అయితే చదివాను. అంటే 1 నిబిల్ 1 కిలో బైట్ అంటే ఎన్ని బైట్లు అనేసి కొన్ని బిట్స్ ఉంటాయి కదా, అది చదివాను. ఇంకా వచ్చేసి కరెంట్ అఫైర్స్ కూడా ఈ యొక్క మార్చ్ అంటే ఈ యొక్క 25లో మనకి మార్చ్ ఏప్రిల్ కరెంట్ అఫైర్స్ కూడా అది మార్నింగ్లో నేను చదివాను. ఇంకా ఇది అండి. ఇంకా డైలీ ఒక ప్లానింగ్ లాగా పెట్టుకొని చదువుతూ ఇంకా సక్సెస్ అనేది ఖచ్చితంగా గెటిన్ అవ్వగలదు అనేసి అయితే నేను నమ్ముతున్నాను. సో మీరు కూడా మంచిగా టైం టేబుల్ లాగా పెట్టుకోండి, పెట్టుకొని మంచిగా చదవండి. సో ఇదైతే ఇంకా ఎవరైతే నా ఛానల్ను కొత్తగా చూస్తున్నారో లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఎందుకంటే మీరు ఇచ్చే ఒక సపోర్ట్ అనేది చాలా, ఒక చిన్న లైక్ ఇవ్వడం ద్వారా కొంచెం ఆదరించిన వారు అవుతారు కదా. సో అందుకని మీ యొక్క సపోర్టింగ్ అనేది ఎప్పుడు ఇలానే ఉండాలి. ఓకే అండి, thank you for watching. Bye bye, thank you.